సుమంత్ హీరోగా తెరకెక్కిన అనగనగా ETV విన్ ఒరిజినల్ మూవీకి ప్రేక్షకుల నుంచి మంచి స్పందన దక్కింది తెలిసిందే. ఈ సందర్భంగా చిత్ర బృందం హైదరాబాద్లోని ఓ హోటల్లో విజయోత్సవ వేడుకలను నిర్వహించింది. అనగనగా చిత్రం కన్నీళ్లు పెట్టించే చిత్రమే కాదు, వాటి వెనుకున్న జీవితాన్ని చూపించే కథ అని యువ కథానాయకుడు అడవిశేష్ అన్నారు.
సినిమాలు థియేటర్లో ఫస్ట్ వస్తాయి, దాని తర్వాత చూడని వారు ఇప్పుడు ఓటీటీలో ఇంట్లో చూస్తారు. కానీ ఈ సినిమాలో ప్రత్యేకత ఏంటంటే ఓటీటీలో వచ్చాక ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే, like why isn't it there in theatre, why isn't there theatrical release అని చాలా మంది అడిగారు మమ్మల్ని. So because of this overwhelming public demand, probably for the first time ఓటీటీలో వచ్చిన సినిమా ఇప్పుడు మీ ముందు లిమిటెడ్గా ఈ వారం నుంచి థియేటర్స్లో రాబోతుంది.
మీలో చాలా మందికి తెలియంది ఏంటంటే, I think one of the reason Sumanth Vyas character అంత బాగా ఆయన చేయగలగటానికి రీజన్ సమ్ అందులో కొన్ని షేడ్స్ డెఫినెట్గా కొంచెం ఇంగ్లీష్ వాకింగ్ టాకింగ్ బయట, కానీ కొన్ని షేడ్స్ డెఫినెట్గా బయట కూడా ఉన్నాయి. సో నాకు రియల్ లైఫ్లో కొన్ని సందర్భాల్లో వ్యాస్ లా ఉన్నారనమాట ఆయన. So that is why I believe in him and I love him very much.